నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని థిక్ గ్రేవీతో chicken curry ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మనం ఎప్పుడు రకరకాలుగా chicken చేస్తూ ఉంటాము. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ఇక్కడ నేనైతే chicken 1 kg తీసుకున్నాను. ఇది కాల్చి తీసుకొచ్చిందండి. ఇలా కాల్పించుకొని ముక్కలు కట్ చేయించుకొని తీసుకొచ్చారు మా వాళ్ళు. ఈ విధంగా ఇది శుభ్రంగా కడిగేసి ఇప్పుడు దీనిలోనే 2 స్పూన్ల సాల్ట్ వేసి తర్వాత ఒక స్పూన్ అంతా ముప్పావు స్పూన్ అంత కారం వేసాను. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకుని 2 స్పూన్లు పెరుగు వేద్దాము. ఇలా పెరుగు వేయడం వల్ల మనకి థిక్ గ్రేవీ వస్తుందన్నమాట. ఈ స్పూన్తో 2 వేసాను. మరీ పులుపుగా ఉన్నది వేసుకోకండి, మీడియంగా ఉన్నది వేసుకోండి. పెరుగు అయితే గడ్డ పెరుగు వేసాను నేనైతే. ఇలా అంతా కూడా కలిసేలా ఒకసారి కలుపుకుందాము. ఇలా కలుపుకోండి. ఈ విధంగా కలిపి ఒక 15-20 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. దీన్ని అయితే ఇలా అంతా కలిసేలా కలుపుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టాను మనకి కర్రీ ప్రిపేర్ చేయడానికి. చూడండి, ఈ విధంగా పక్కన పెట్టాను. కలిపి మొత్తం కూడా chicken దీని పక్కన ఉంచుకొని తర్వాత ఈ బాండీలోని తగినంత ఆయిల్ వేసాను ఈ కర్రీకి సరిపోను. ఇది వేడైన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయలు 3 తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. తర్వాత 3 పచ్చిమిర్చి, ఒక బిర్యానీ ఆకు అలా వేసుకోండి. వేసుకుని ఒకసారి అలా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్ కానీ పెట్టుకొని చేసుకోవచ్చండి. ఒక 2 రెబ్బల కరివేపాకు కూడా వేసుకోండి. అలాగా చాలా ఈజీగా చేసుకునే రెసిపీ, కొత్తవారు కూడా చూసి చేసుకోవచ్చు. ఎవరైనా సింపుల్గా చేసుకునే రెసిపీ అండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు త్వరగా మగ్గాలంటే తగినంత సాల్ట్ వేస్తున్నాను. ఒక స్పూన్ ధనియా పొడి, చిటికెడంత మెంతి పొడి, ఒక పావు స్పూన్ అంతా వేయించి పొడి చేసుకుని జీలకర్ర పొడి వేసాను. ఈ పొడులు 3 వేసిన తర్వాత అంతా కలిసేలా ఒకసారి కలపాలి. తర్వాత మనం పసుపు చికెన్లో వేసాము, ఇది ఒక స్పూన్నర వేసాను. మొత్తం 2 స్పూన్లన్నర పట్టింది పసుపు అయితే. ఇలా వేసినాక అంతా కలిసేలా అలా కలుపుకోండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి ఫ్రెష్గా చేసి వేస్తున్నాను. అలా మనకి నాన్ వెజ్ కర్రీస్లో ఫ్రెష్గా చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక స్పూన్ అంత వేసాను. అలాగే మసాలా ఇంట్లో తయారు చేసినవి చెక్క, లవంగాలు, యాలకులు, 4 మిరియాలు వేసి కొబ్బరి, ఎండు కొబ్బరి ఒక స్పూన్ అంత వేసి పొడి చేసి వేసాను. ఇలా వేసుకోండి. ఇలా మసాలాలు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదంతా కూడా పచ్చివాసన పోయే విధంగా వేయించుకున్న తర్వాత మనం కలిపెట్టుకున్న chicken వేసేసుకుందాం. ఇలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇదంతా మసాలాలు ఈ చికెన్కి పట్టేలా అంతా కలిసిపోయేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలండి.
ఇప్పుడు ఫ్లేమ్ మీడియం తీసుకొని కలుపుకోవాలి. అడుగు పట్టకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలాగా ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చికెన్లో వాటర్ ఉంటుంది కదా, అదంతా కూడా పైకి వస్తుంది. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒకసారి మూత తీసి చూడండి, మనకు వాటర్ పైకి కనిపిస్తుంది కదా. ఒక గుప్పెడు పుదీనా వేసాను. పుదీనా వేయడం అస్సలు మర్చిపోకండి, చికెన్లో చాలా బాగుంటుంది పుదీనా వేసుకుంటే. వేసిన తర్వాత అదంతా కలిసేలా ఒకసారి అలా కలుపుకోండి. తర్వాత
3 టమాటాలు మీడియం సైజు తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి అలా వేసాను. వేసుకోండి, ఈ విధంగా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత అంతా కలిసేలా ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా అలా కలుపుకొని ఉడికించుకోవాలి. ఇదైతే ఇప్పుడు ఈ విధంగా ఉడికించుకోవాలండి. చూడండి, మనకి చికెన్లో ఉన్న వాటర్ అయితేనేమి, టమాటాలో ఉన్న వాటర్ అయితేనేమి మొత్తం కూడా ఇలా పైకి వచ్చేసింది. దాంతోనే chicken చాలా వరకు ఉడుకుతుంది. ఇప్పుడు ఒక 50-60% ఉడికిన తర్వాత కారం వేసాను. 3 స్పూన్లన్నర కారం వేసాను. 1 kg కాబట్టి మీరు మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి, ఎంత తినగలరో. మేము తినేంత వేసాను దీనిలోని. తర్వాత ఇలాగ మూత పెట్టి ఉడికించేసుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత ఇలా మూత పెట్టి ఉడికించేసుకోవాలి. ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, మనకి పైకి ఆయిల్ సపరేట్ అవుతుంది. చాలా వరకు chicken మనకి రెడీ అయిపోతుంది. ఒక పావు స్పూన్ అంతా chicken masala వేసాను. అలా వేసుకున్న తర్వాత కలుపుకోండి ఒకసారి ఈ విధంగా. ఇలా కలుపుకున్న తర్వాత మనం మిక్సీ జార కడిగిన వాటరు మనం chicken కలిపెట్టుకున్నాం కదా బౌలు, ఆ బౌల్లోని కొన్ని వాటర్ వేసి తీసి ఇలా పోసాను. ఈ వాటర్ అయితే వేస్ట్ చేసుకోకండి. ఈ వాటర్ వేస్తే చాలా బాగుంటుంది రుచి అయితే. అలా మనం కొన్ని ఎలాగ వాటర్ వేస్తాం కాబట్టి ఆ వాటర్ వేసేసుకోండి. చూడండి, థిక్ గ్రేవీ మనకి కనిపిస్తుంది. ఇది చపాతీ, రోటీ, పుల్కా, బగారా రైస్ అన్నిట్లోకి తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఇలాగా పెరుగు వేసి థిక్ గ్రేవీతో కర్రీ చేసినట్లయితే చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పటివరకు ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. కొంచెం కసూరి మెతి వేసాను. వేసిన తర్వాత ఇలా కలుపుకోండి ఒకసారి అంతా కలిసేలా. కలుపుకున్న తర్వాత లాస్ట్లోని ఒక గుప్పడంతా కొత్తిమీర వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత అంతా కలిసేలా కలుపుకోవాలి ఒకసారి. చూడండి, మనకి దగ్గరికి వచ్చేసింది కర్రీ అయితే. చల్లారిన తర్వాత ఇంకా దగ్గరికి వస్తుందండి ఇది, గమనించండి ఈ విషయాన్ని. థిక్ గ్రేవీ వచ్చింది చక్కగా, ఎంత బాగుందో. దోశలో కూడా తినొచ్చు, కొంతమంది దోశల్లో కూడా తింటారు ఇలా ఉంటే. ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ పైకి సపరేట్ అవుతుంది కదా, రెడీ అయింది మనకి. అంతేనండి, సింపుల్గా థిక్ గ్రేవీ chicken curry ఎలా తయారు చేయాలో చూసేయండి. మరి ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. నోటిఫికేషన్ అందిన వారు తప్పక వీడియో ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్ షేర్ చేయండి. చాలా రుచికరమైన రెసిపీ ఇది, ప్రతి ఒక్కరు కూడా ఒక్క లైక్ ఇవ్వండి, మీరు ఇచ్చే లైకే నాకు సపోర్ట్ అవుతుందండి. తప్పక ఒక లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. వ్యూస్ లేవు, అస్సలు వ్యూస్ రావట్లేదు, ఎందుకో కారణం కూడా తెలియట్లేదండి. మరి మీరు చూసిన తర్వాత నచ్చింది అనుకుంటే ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైకే ఇంకొకరికి సపోర్ట్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఈ విధంగా. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది ఈ chicken థిక్ గ్రేవీ కర్రీ. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. Thanks for watching.